ఉదయ్ కిరణ్ తనకి తాను శిక్ష వేసుకున్నాడు. కానీ ఇండస్ట్రీలో అన్ని సినిమాలు చేసినా కూడా ఎక్కడ అతనికి చిన్న రిమార్క్ కూడా లేదు. ఆయనతో పనిచేసిన వాళ్ళు, ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళంతా చెప్పే ఒకే ఒక మాట ఉదయ్ కిరణ్ బంగారం లాంటి కుర్రాడు అని, కల్మషం లేని మనిషి అని. సాధారణంగా హీరోల మధ్య ఈగో ఇష్యూస్ ఉంటుంటాయి. ఒకరిని చూసి ఒకరు జెలస్ ఫీల్ అవుతుంటారు. కానీ ఆ విషయం మాత్రం ఎక్కడ బయట చెప్పరు. కానీ ఉదయ్ కిరణ్ మాత్రం తనకంటే చిన్న స్థాయిలో ఉన్న ఓ సీరియల్ హీరోని చూసి జెలస్ ఫీల్ అవుతున్నానని, అతని ప్రతిభను ప్రోత్సహిస్తూ దేశం కాని దేశంలో మైక్ పట్టుకొని స్టేజిపై అందరి ముందు చెప్పారంటే ఉదయ్ కిరణ్ వ్యక్తిత్వం ఎలాంటిది అనడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ. ఉదయ్ కిరణ్ చెప్పిన ఆ వ్యక్తి ఎవరో కాదు, మొగల్ రేకులు చక్రవాకం ఫేమ్ ఇంద్రనీల్. ఇరవై ఇరవై ఎనిమిదికి పైగా సీరియల్స్లో హీరోగా నటించి తాజాగా శంబాల చిత్రంతో వెండి తెరపై మెప్పించిన ఇంద్రనీల్ ఉదయ్ కిరణ్కి మంచి స్నేహితుడు. తాజా ఇంటర్వ్యూలో ఉదయ్ కిరణ్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకొని ఎమోషనల్ అయ్యారు ఇంద్రనీల్. నేను క్లాసికల్ డాన్సర్ని, చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను. గాడ్ గ్రేస్ వల్ల నేను ఏడాదికి రెండు మూడు సార్లు యూఎస్కి వెళ్ళి పర్ఫార్మెన్స్ ఇచ్చి వస్తుంటాను. రెండు వేల పదకొండు నుంచి కంటిన్యూగా వెళ్తూనే ఉన్నాను. రెండు వేల పదకొండులో నేను ఉదయ్ కిరణ్ కలిసి యూఎస్ వెళ్ళాం. నాకు ఫస్ట్ టైం అదే యూఎస్ వెళ్ళడం. రెండు వేల పదకొండు నుంచి కోవిడ్ టైం మినహాయిస్తే ఇప్పటి వరకు కంటిన్యూగా వెళ్తూనే ఉన్నాను. ఆ ఇన్కమ్ నాకు చాలు. పైగా నాకు చాలా సంతృప్తినిస్తుంది. నాకు నచ్చిన పని చేయడం ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాను. సినిమాలు, సీరియల్స్ ఉన్నా లేకపోయినా నాకు ఆ ఇన్కమ్ చాలు. పైగా నా భార్యతో కలిసి బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. డ్యాన్స్ చేస్తుంటే నాకు మంచి ప్రశంసలు వస్తుంటాయి. ఉదయ్ కిరణ్ గారికి కూడా నా డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అప్పట్లో మేమిద్దరం కలిసి యూఎస్ వెళ్ళాం. ఆయనతో నాకు అదే పరిచయం. ఇద్ద ఇద్దరం కలిసి వీసా ఇంటర్వ్యూకి వెళ్ళాం. అప్పుడు నాకు పరిచయం అయ్యారు. తర్వాత జర్నీ చేశాం. ఇద్దరం కలిసి న్యూయార్క్ వెళ్ళాం. న్యూయార్క్లో దాదాపు ఇరవై రోజులు కలిసే ఉన్నాం. ఆ టైంలో నాకు బాగా అటాచ్ అయిపోయాడు. సొంత బ్రదర్లా ట్రీట్ చేసేవాడు. ఇంద్ర, ఇంద్రనీల్ అంటూ చాలా క్లోజ్ అయ్యాడు. నేను డ్యాన్స్ చేస్తానని అతనికి తెలియదు. ఒకే ప్లేస్లో ఉండేవాళ్ళం కానీ నా డ్యాన్స్ తను అప్పటి వరకు చూడలేదు. నేను డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళేవాడిని. తను బయటకు వెళ్ళాడేమో అనుకునేవాడు. కానీ స్టేజ్పై నా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత సర్ప్రైజ్ అయిపోయాడు. నా డ్యాన్స్ చూసి స్టేజ్ మీదకి వచ్చి మైక్ తీసుకొని ఇంద్రనీల్ని చూసి జెల్స్ ఫీల్ అవుతున్నా అని చెప్పాడు. ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఇంద్రనీల్కి. ఇంత బాగా డ్యాన్స్ చేస్తాడని నాకు ఇప్పటి వరకు తెలియదు. మేము ట్వంటీ డేస్గా జర్నీ చేస్తున్నాం. ఒక్కరోజు కూడా నాకు డ్యాన్స్ చేస్తా చేస్తున్నానని చెప్పుకోలేదు. సడన్గా అతన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నాకు చాలా గర్వంగా ఉంది. నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి హ్యాపీగా ఉంది అని అందరి ముందు చాలా ఓపెన్గా చెప్పాడు. ఒక ఒక సక్సెస్ఫుల్ హీరో అయి ఉండి స్టేజ్ పై నా గురించి అలా చెప్పడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అతను చాలా మంచి వ్యక్తి. చాన్నాళ్ళు కాంటాక్ట్లో ఉన్నాం. కానీ లాస్ట్లో ఆయన అలా అయ్యారని తెలిసి చూడడానికి ధైర్యం చాలలేదు. నాకు చాలా క్లోజ్ పర్సన్, బాగా దగ్గరైన వ్యక్తి అలా అయ్యేసరికి డైరెక్ట్గా చూడలేక వెళ్ళలేదు. ఉదయ్ కిరణ్ చాలా మంచి వ్యక్తి, నాకు ఇష్టమైన వ్యక్తి అంటూ చెప్పుకొచ్చారు ఇంద్రనీల్.